తెలుసు సార్, భలేవారు. మీకు సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు.
<laughs> గురుగారు చాలా సంతోషం. మొన్న నిన్న కూడా మీ వీడియో చూసా, అసలు మామూలుగా చూడను మీ వీడియోలు.
ఆ, ఆ.
మీరు మీరు ఏం మాట్లాడతారండి, ఏం మాట్లాడతారండి అసలు. అసలు మామూలు గట్స్ అంటే గురుగారు అసలు మీ నిజంగా మీకు కాళ్ళకి వంద సార్లు నమస్కారం. ఇప్పుడే నేను అనుకోండి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తున్నా మీకు.
Sir sir
నిజంగా అండి, మొత్తం చరిత్రలో వంద సంవత్సరాల చరిత్రలో నాకు తెలిసి నాకు తెలిసి మా తాత ముత్తాతలంతా కోటప్పకొండ వాళ్ళు, పద్దెనిమిది తరాలు కరణం గారు మా అన్నయ్య ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు ఎందుకంటే వంశంలో అందరు మేధావులు.
సార్ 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 sir
కొప్పరపు కవీశ్వర్లు కూడా మా మామలే, మా మామగారు కొప్పరపు ఆయనే, వాళ్ళ ఇంట్లో పుట్టి కొప్పరపు కవీశ్వరులే.
కొప్పరపు చెప్పారు నాతో నాతో చెప్పారు. అవును
ఆ వెంకట రమణ కవి, వెంకట సుబ్బరాయ కవి.
ఆ, అవును, అది భలే.
ఆ
కొప్పరపు కవులు తెలియని వాడు ఇంకాడు ఆ ఆంధ్రుడే కాదు, తెలుగోడే కాదు, వేస్ట్.
అసలు మీ మాటలండి వాళ్ళు కొప్పరపు కవులు తీసి పక్కన పడేశారండి మీరు. అసలు ఎవరండి అసలు మీ మాటలేంటి, ఈ వీళ్ళ హిందూయిజం ఏంటి, అసలు వీళ్ళు ఎప్పటిదాకా కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు వాళ్ళ మాటలేంటి, మీ మాటలేంటి, తూటాలు మీరు తూటాలు పేల్చినట్టే. ఏమండి, నేను ఆర్ఎస్ఎస్ లో తిరిగాను చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నేను gazetted private secretary, central government లో నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ తో, ఖమ్మం కలెక్టర్ శర్మారావు తోటి, ఆ డిఆర్డిఏలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐజీలు, పోలీసు వారు, prime minister Delhi, Himachal Pradesh పోయి ఇచ్చాను నేను ఈ మధ్య.
Sir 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 sir
జ్వాలాముఖి, బగలాముఖి, నయనాదేవి, వజ్రేశ్వరి, చింతపూర్ణి అట్లా.
వాహ్ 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 సార్
అయితే మీలాగా మాట్లాడిన ఆంధ్రుడు పుట్టలేదు, పుట్టబోడు, నా భూతో నా భవిష్యత్. మీ వీడియోలో జనాల్ని రుతొలగిస్తారండి అసలు, అద్భుతం.
sir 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 మనం చాలా చేయాలి సార్, చాలా చేయాలి.
చెప్పండి గురు.
చాలా నా ఒక్కటే నా ఆవేదన, చాలా చాలామంది గొప్పవాళ్ళు పుట్టిన ఈ తెలుగు గడ్డ ఎర్రగడ్డ అయిపోకూడదు సార్.
అది అది
నా నా బాధ అదే సార్. ఎందుకంటే ఓ పోతనామాత్యుడు పుట్టిన నేల సార్ ఇది, ఓ అన్నమయ్య పుట్టిన నేల సార్, ఓ నన్నయ్య పుట్టిన నేల సార్ ఇది, ఓ త్యాగయ్య గారు పుట్టిన నేల సార్,
అవును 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 అవును.
ఓ టంగుటూరి ప్రకాశం పంతులు గారు పుట్టిన నేల సార్, ఓ రాణి రుద్రమదేవి ఏలిన నేల సార్, ప్ర- ప్రతాపరుద్రుడు పుట్టిన.
లక్ష శ్లోకాలు లక్ష శ్లోకాలు చెప్పగలిగే నేను కూడా పుట్టిన నేల, నా పేరు కూడా యాడ్ చేయండి, భద్రాచల వాసి నేను. <laughs> రాముల వారు మారీచుడు నాడు సులభ పురుష రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య చ అపత్యశ్చ వక్త శ్రోతా చ దుర్లభ కిముద్యమం వ్యర్థం ఇమం తే కృత్వా రక్షసాధిప దృష్ట్వా చేతమృణేతిన తదంతం తవ జీవితం.
ఆహా.
మారీచ బోధలో రావణ నీ కుతంత్రాలు వద్దు, ఈ ఉద్యమాలు వద్దు. ఒకవేళ ఇది జరిగి సీతాపరణ కనుక జరిగితే, రామచంద్రుడితో యుద్ధం కనుక సంభవిస్తే, రామరావణ యుద్ధంలో రాముల వారు నిన్ను నిలబడి నిన్ను చూస్తేనే చచ్చిపోతావురా నువ్వు, చూస్తేనే దృష్ట్వా చేతమృణేతిన తదంతం తవ జీవితం.
<laughs> ఆహా.
అటువంటి రామచంద్రుడు గురించి మీరు చెప్తారండి. వా, అసలు మీ మీ చాలా చాలా అద్భుతం మీరు. నేను ఎంతో మందిని మూడు వేల ఐదు వందల మంది పనిచేస్తారు మా ప్లాంట్ లో.
సార్
నేను ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నా.
sir sir
మేధావులు you have seen God అంటాడు మా రామారావు గారు, వాడ్రే వెంకట సుందర Rajahmundry. I have seen God అంటాడు మా సాయి గారు, సావలి గుడి కట్టాడు వెంకటేశ్వర స్వామి గుడి.
అవ్ <laughs> అవ్
మా కాలనీకి వస్తే బాగుండేది మీరు ఆ రోజు.
మళ్ళీ వస్తా.
ఆ రోజు కూడా వెంకటేశ్వర సంస్థ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటాద్రి సమోదేవ నా భూతో భవిష్యత్తు ఒక్క దుర్మార్గుడు మాట్లాడలేదని అందరు బ్రాహ్మకు జన్మెత్తారు, అందరు బ్రాహ్మణులు జన్మెత్తారు ఈ ప్లాంట్ లో కదండి.
ఏం చేస్తాను సార్ పర్వాలేదు
మీరు ఆ తరాన్ని చూసిన నేను నేను ఇవాళ లక్ష శ్లోకాలు మా ప్లాంట్ లో విపరీతంగా గురువుగా సద్గురువు నేను అందరికీ తెలుసండి.
సార్. సార్
మాకు మీరు సద్గురువులు, మీరు ఇట్లా మాట్లాడొచ్చా ఇట్లా అసలు Radha Manohar Das గారు ఇన్ని నేను డెబ్బై ఐదు యాత్రలు చేసిన నేనేంటి, మీరు ఎన్ని యాత్రలు ఎన్ని పుస్తకాలు పంచడము వీడియోలు పెట్టడం అండి, అది చరిత్రలో మానవ తెలుగు జాతి చరిత్రలో ఇప్పటిదాకా మా తాత ముత్తాతలు కాదు పేరుకే వాళ్ళు.
<laughs> <laughs>
మా శర్మ కూడా చెప్పా, ఎందుకురా నువ్వు మా శర్మ మనవడు దౌహిత్రుడు కొప్పరకోడు Radha Manohar Das గారిని చూడండి రా ఒకసారి, ఆయన ఏమిటి, ఆయన ధర్మాన్ని ఎట్లా ఉద్ధరిస్తున్నాడు.
<laughs> ఓ <laughs>
కవులు కవిర్ కవిర్డిండి కవిర్డిండి పండిత భవూతి అన్నది. కాళిదాస్ అన్నాడు నమ్మ కోహం అని ఒక తప్పు మాట అన్నాడు, నేనెవరు అన్నాడు.
అవును
భోజుడు ఉక్కురు తీసుకుపోయాడు.
అవును
అప్పుడు అమ్మ అన్నది తుమైవాహం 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 నా సంశయ కాళిదాస, నువ్వే నేను నువ్వే నేను నేను అన్న మీరు మీరు సరస్వతి పుత్రులండి.
నేనే నువ్వు, నేనే నువ్వు, నువ్వే నేను. <laughs>
మీ మాటలు ప్రాస యతి ఆ తాడేపల్లి కూడా అన్నవరంలో మా చిన్నోడు పెళ్లి చేస్తున్నాం గురుగారు, రాగలరా మీరు?
సార్ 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 ఎప్పుడు డేట్ చెప్పండి.
అన్నవరంలో ఇరవై ఆరు ఇరవై ఆరు తారీఖు
అబ్బా, ఈ ఇరవై ఆరేనా?
ఇరవై ఆరు మీకు వెడ్డింగ్ కార్డు పెడతాను. వాట్సాప్ ఇది ఇదే కదా వాట్సాప్. మీ me ఆశీస్సులు తణుకు అమ్మాయి, తణుకు అమ్మాయి తణుకే అమ్మాయిది.
Please sir, please sir, please sir. ఓహో, ఆహా.
ఆ తణుకు వాళ్ళు అక్కడి నుంచి వస్తారు.
తణుకులో మాకు శర్మ గారు ఉన్నారు, వారితో అంటుంటాను, Sharma for Dharma, Sharma for Dharma, మీది తణుకు,
అవును అవునండి. ఆ, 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 ఆ.
మీది తణుకు, మీరంటే అక్కడ గొర్రెలకు వణుకు.
<laughs> అది అది చాలా
ఇలా చాలా చెప్తాం. అయితే నేను మీకు ఏం చెప్పదలిచా అంటే, మీ మీ ఇప్పుడు ఒకటి గుర్తొచ్చింది సార్ నాకేమిటంటే,
చెప్పండి. ఉమ్, ఉమ్,
పొద్దున్న ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే నేను ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఒక ఒక గీత్ గుర్తొచ్చింది సార్, సంఘ గీత్.
ఉమ్, ఉమ్,
అదేమిటంటే, నేను మా మేడ మీద అప్పుడు నాకు పదహారు పదిహేడు ఏళ్ళ వయస్సు, దేశపాండే గారిని వారు మా మేడ మీద ఒక సమావేశం పెట్టి అందులో గీత్ పాడించారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లే గుర్తుంది సార్, ముప్పై ఏళ్ళు అయిపోయినా కూడా.
ఉమ్, ఉమ్. బా బా బా, ఆ.
అదేమిటంటే, వీరాది వీరులను గన్న మనయమ్మరా, దారాలముగ భక్తవరుల విరజిమ్మెరా, కవులు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయమ్ముచే, రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి, మూడు లోకాల ముచ్చటైన తల్లి, వేడుకోనోళ్ళ నోచేటి తల్లి, కూడుగుడ్డ బతుకు తెరువునిచ్చే తల్లి, శుభములీయంగా వచ్చినాది మళ్ళీ, రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి.
ఉమ్. అబ్బా! అద్భుతం అండి. అబ్బా!
ఈ లాస్ట్ లాస్ట్ చరణం కూడా చెప్తాను.
అబ్బా! అసలు ఆ!
దేశ దేశాల దీపాలారిపోయిన, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా, రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. భరత్ మాతాకి జై.
అద్భుతం అండి. మీరు మామూలు మరి మీరు మామూలు కాల్ చేస్తే రికార్డ్ చేసుకుంటా కదా! మీ అద్భుతమైన గొంతు పది మందికి వినిపిస్తా కదా! మీరు ఇంటర్నెట్ కాల్ చేశారు.
ఏం పర్లేదు, నేను చేశాను, don't worry.
హ్మ్.
<laughs> మీ ఆనందాన్ని నేను నిక్షిప్తం చేశా.
ఆ! అయితే మీరెప్పుడైనా ఆ! ఆ!
చాలా సంతోషం.
చేశారా? కొంచెం నాకు బెటరా?
మీ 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 మీరు మా మీ పెడతాను, మీరు మాకు దొరకడం వరం, మీ అబ్బాయి పెళ్ళి నా అన్నవరం.
నాకు బెటరా? <laughs> అద్భుతం అండి.
<laughs>
నిజంగా మీ అభిమాని అయిపోయానండి. నేను ఎంత అభిమాని అంటే కిందటిసారి రాలేకపోయాను.
సార్ సార్ సార్
అప్పుడు కొంచెం ఆరోగ్యం, ఎండలు ఉన్నాయి, మా ఆఫీస్‌లో సెలవు దొరక్క.
అవును, తప్ప తప్పలే, అవునవును, ఎండలో ఎండలో
మీరు ఏమొచ్చారు? ఏమి ప్రోగ్రామ్ చేశారు పిల్లలతోటి? అబ్బా! ఏం భద్రాచలం వచ్చారు అబ్బబ్బా! నేను భద్రాచలం మొన్న కూడా వెళ్ళాను.
సార్ సార్
జ్వాలాముఖి వెళ్ళాను. జ్వాలాముఖి మీరు జీవితంలో చూడాలి. అమ్మవారి ఇట్లా వస్తుంది చూడండి జ్వాలగా.
వెళ్ళాను సార్, వెళ్ళాను.
వెళ్ళారు కదా జ్వాలాముఖి. అబ్బా!
భలే సార్.
ఏమండి?
సార్ నేను ఒక జ్వాలని, నేను ఒక జ్వాలని <laughs>
ఉమ్, అస్సలు మామూలు రగిలే జ్వాల అంటే గుండెలు అసలు మీరు మీ గొంతండి ప్రపంచంలో ఆ మహీపాదాఘాత వ్రజితి సహసా సంశయపదం పదం విష్ణోరు బ్రాహ్మే భుజపరిగరంగన గ్రహగణం ముహూర్తౌ దౌశ్చం యాచన భృత చటా తాడిత తటా జగద్ రక్షాయత్వం నటచనను వామేవ విభుతా.
సార్ సార్
శివమహిమన స్తోత్రం కూడా మీరు చాలా చెప్పాలి, మీరు చాలా వచ్చు మీకు. ఇవన్నీ శివమహిమ స్తోత్రం విన్నారా మీరు?
విన్నాను విన్నాను సార్.
త్వమర్కస్త్వం సోమస్త్వం హుతవస్త్వం ఆపస్త్వం వ్యోమత్వం ధరణిరాత్మ త్వమిచ పరిచ్ఛిన్నామయం దై ప్రణతి బిభ్రతిగిరాం న విద్వస్తత్వం వయ్యమిహతు యతత్వం న భవసి అంటారు. నేను వృద్ధాప్యంలో తిరుపతిలో గడుపుతా. నాకు ఇప్పుడు వయసు యాభై ఐదు అండి, అరవై ఏడు జూన్లో పుట్టాను నేను.
సార్ సార్ ఆహా ఆహా
ఐదేళ్ళు సర్వీస్ ఉంది. బెంగళూరులో ఇల్లు ఉన్నాయి, పిల్లలు, కెనరా బ్యాంక్ మేనేజర్ ఒకడు, ఐఐటి ఎంటెక్ అవిరామ్. ఏమండి తిరుపతిలో మీ దగ్గర ఉంటా నేను.
సార్ సార్ సార్
సంస్కృత కాలేజీలో ప్రిన్సిపాల్ గా వాళ్ళు చెప్పారు నన్ను.
ఆనందంగా ఆనందంగా సార్, ఆనందంగా. ఎందుకంటే నాకు రసహృదయం కలిగిన వారితో ఉండడం చాలా ఆనందం.
ఉపన్యాసాలు ఏమన్నారు? అది
ఎందుకంటే నాకు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడే ఒక కవి మా ఊళ్ళో ఉంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయనతో కబుర్లు చెప్పేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఒరే నీ ఏజ్ ఏంటి, ఆయనకి ఏజ్ ఏంట్రా, అసలు ఆయనతో నీకు ఫ్రెండ్షిప్ ఏంట్రా అనేవాళ్ళు.
అబ్బబ్బా! ఆ! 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 ఆ!
కానీ రసహృదయానికి వయసుతో సంబంధం లేదు కదా.
ఆ! లేదు గదా! లేదు గదా!
అందుకని రసోవై విష్ణు.
శిశుర్వేత్తి పసుర్వేత్తి వేత్తి వానర సంపని. నేను బీకామ్ పాస్ అయ్యి ఫస్ట్ క్లాస్‌లో పద్దెనిమిదిన్నరకి ఉద్యోగంలో జాయిన్ అయ్యి అటామిక్ ఎనర్జీలో ముప్పై ఐదేళ్ళు ఇప్పుడు గెస్టెడ్ ప్రైవేట్ సెక్రటరీ లక్ష రూపాయలు బేసిది నా ప్రవృత్తి.
<laughs> సార్
భగవద్ ధర్మ ప్రచారం ఉన్నది నాది.
ఎస్
నేను భాగవత శ్లోకాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చాను నేను. తెలుసండి, ఎక్కడ పడితే అక్కడ చెప్తాను నేను మీలాగా. మిమ్మల్ని చూసి ఓహో! ఎక్కడ పడితే అక్కడ చెప్తాను నేను.
అది అదే కావాలి.
ఎక్కడ పడితే ఎవరికి పడితే వాళ్ళకి.
ఇప్పుడు మీ మీ మీరు ఇప్పుడు తెలుగులో సంస్కృతంలో మాట్లాడిన మాటలనే బెంగాలీలో చైతన్య మహాప్రభు చెప్పారు.
ఆ! ఆ! హ్మ్. చెప్పారు. అవును.
యారే దేకే తారే కహే కృష్ణ ఉపదేశ్ అమర ఆజ్ఞహోన కొరహోన తోరదేశ్ అన్నారు.
అవును. ఆ! అబ్బా! అబ్బబ్బబ్బబ్బా! ఎక్కడ ఆ! నేనెక్కడ నిలబడితే అక్కడే, అక్కడే సత్సంగం.
ఎస్, దాన్నే దాన్ని చైతన్య మహాప్రభు చెప్పారు.
ఆ! ఆ! అసలు చెప్పండి.
యారే దేకే తారే కహే, wherever you are,
ఎక్కడ ఆ! అదే. అది.
wherever you are, whomever you meet, preach Krishna to him, to them.
హ్మ్. అది. ఆ!
What I'm doing now.
మీరు ఆ! మీరు ఎక్స్ట్రార్డినరీ పర్సన్ అండి. మీ వీడియోలు పెట్టడము, నేను ఇంకా అంత టెక్నో
Sir sir
తీసుకుపోలేదు. మీరు, మీరు ఎక్స్ట్రార్డినరీగా ఇవన్నీ వీడియోలు అప్‌లోడ్ చేయడము.
sir సార్ సార్
ఏవండీ అసలు అబ్బో! మీరు కారణ జన్ములండి. ఓ sir మీరు దాస్ గారు, నేను నా జీవితంలో మా విశ్వ హిందూ పరిషత్ జిల్లా సెక్రటరీ మా హనుమంతరావు గారు.
sir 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 ఆహా
ఏమండి మా మన మా బాబాయ్ ఆయన వాళ్ళు సూర్య గారు కారేపల్లి కర్ణ గారు మా తాతగారు. ఆయన విశ్వ హిందూ పరిషత్ తోటి దాని సెక్రటరీగా చేశాడు. చనిపోయినాడు ఆయన ఈ మధ్య డెబ్బై ఐదేళ్ళకి.
ఓ ఓ ఓకే,
ఆయన ఈయన విహెచ్పి ప్రవీణ్ తోగాడియా మణిపూర్ వస్తే ఆయన పక్కనే ఉండేవారు.
అవును తెలుసు తెలుసు.
ప్రవీణ్ తోగాడియా మిన్నికంటి హనుమంతరావు గారు బాగా ఫేమస్, బాగా బాగా.
ఓహో సార్ సార్ ఆయన పేరేమిటి?
అయితే మిన్నికంటి హనుమంతరావు గారండి.
విన్నా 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 సార్ మీ ఇంటి పేరేమిటి?
మిన్నికల్లి అంటే పెద్ద ఫేమస్ మాది. ఈ మిన్నికల్లు మిన్నికంటి మిన్నికల్లి అని కోటప్పకొండ దగ్గర ప్రథమ బ్రాహ్మణ అగ్రహారం.
మిన్నికంటి పేరు విన్నా.
స్వామికి కైంకర్యాలు మా ఇంటి ముందు నుంచే కన శరభ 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 శరభని మేమే ప్రభ కట్టాలి స్వామికి, కోటప్పకొండ శివయ్యకి.
ఆహా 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 అది ఆ శివయ్య ఆ శివయ్య అనుగ్రహమే మీరు ఇప్పుడు.
ఆ అంకపురం పక్కనే. సం- ఆ, అతి అతి సంతమాగులూరు మండలం మాకు ఆ, నవాబు బూది ఏమన్నది, పర్వతారణ్యాలు భారం కాదు, సప్తసాగరాలు భారం కాదు, స్వామి ద్రోహులు కృతజ్ఞులు విశ్వాసం ఘాతకులు భారం అని చెప్పింది.
అబ్బా <laughs> అవును. Yes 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 sir.
ఏమండి మాది జమీందారి వంశం, అందరికీ బాధ చేయడం, ఆ, మీ పరిచయ భాగ్యం.
అబ్బా ఎంత గొప్ప మాట చెప్పారు సార్.
మీలాంటి వ్యక్తి ఈ భూమి మీద ఉన్నారని ఒకసారి ఉలిక్కిపడా నేను. అప్పుడు మా మిసెస్ కూడా మాట్లాడింది మీతోటి.
<laughs> అవును అవును నాకు గుర్తుంది సార్, ఆ రోజు మార్నింగ్ టైం.
నిజమండి. ఆ,
అవును అవును అవును
అసలు భద్రాచలం వస్తున్నానన్నారు. నేను ఉద్యోగంలో ఒక నాలుగేళ్ళు అయితే వదిలేస్తానండి.
సార్ సార్ Sir sir.
ఆ? ఇప్పుడే వదిలేసాలి, రిటైర్ అయినా లక్ష పెన్షన్ వస్తుంది.
<laughs>
ఎనర్జెటిక్ గా చాలా మీ అంత తిరగలేకపోయినా యాత్రలు మాత్రం డెబ్బై ఐదు చేశాం. మా నా భాగవత ఉపన్యాసం బృందావనంలో ఉంటుంది, మథురా బృందావనంలో.
అవు భాగ్యం. ఆహా, సార్ సార్ సార్.
మథురా బృందావనం మల్లానాం అచన్నిను నామ నర్వర స్త్రీణా స్వరమూర్తిమాన గోపానాం సుజనోషతాం క్షితిభుజ శాస్త్ర సుపితృ శుచర్ మృత్యుర్ భోజపతేర్ విరాట విదుషాం తత్వం పరం యోగినాం వృష్ణీనాం వరదేవితేతి విదితో రంగం కదా సగ్రజ అన్నాడు. భాగవతం మొత్తం చెప్తారు.
ఆహా,
మీరు నా దగ్గర కూడా నేర్చుకోవాలి, కొన్ని నేర్చుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
యమున యమున మఘోని పర్జన్య సకృత యమానుజ గంభీర తయోగ జవోర్మి ఫేనిల భయానకావర్త శతాకుల నదీ మార్గం దదు సింధురివ శ్రీయపతే అన్నది యమున.
అవును.
త్యక్వా సుదిశ సురేప్త రాజలక్ష్మి ధర్మిష్ట ఆర్యవచస ఎదగారణ్య మాయామృగం దయతేప్సు మన్మథా వందే మహాపురుషతే చరణారవిందం అన్నాడు రాముల వారి గురించి భాగవతంలో.
Yes yes sir yes.
పర్ణశాల దగ్గర నా నివాసం, నా ఆఫీసు, హెవీ వాటర్ ప్లాంట్, మూడు వేల ఐదు వందల మంది అను అటమెక్కరించి గోదావరి ఒడ్డున నేను నివాసం, ప్లాంట్, ఉద్యోగం, గోదావరి నీరు.
<laughs> ఆహా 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 ఆహా
ఏమండి రాముల వారు ఎంత సుకృతం చేసుకుంటే నేను పుట్టా ఇక్కడ, ఇక్కడ కొత్తగూడెంలో పుట్టి ఇక్కడే పెరిగి రాముల వారి సేవలో తరించి భద్రాద్రి రామదాస్ నన్ను అంటారు, రామదాసు అవతారం అంటారండి నన్ను చాలా మంది.
ఆహా కదండి. ఆహా ఆహా ఆహా. చూడండి చూడండి ఎంత భాగ్యం సార్.
రామదాసు పుట్టాడా?
ఇవాళ ఉదయం మీరు నమ్మండి, ఒక వైష్ణవుడు భాగవతోత్తముడు ఫోన్ చేశారు. ఆయన నా యోగ
ఇవన్నీ రికార్డ్ చేయాలి మీరు ఈ మాటలన్నీ, ఇవన్నీ రికార్డ్ చేయండి, రికార్డ్ చేయండి ఇది.
అవి ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది. వారు నాతో అన్నారు, స్వామి ఏదైనా రెండు కీర్తనలు పాడండి అన్నారు. అంటే నేను వారితో, నేను పాడేదే ఉంది, అన్నీ యూట్యూబ్లో వస్తాయి కదా అన్న. ఆహా, అవి కొడితే వస్తాయి, కానీ మిమ్మల్ని ముడితే వస్తాయి.
అబ్బా
మీ మీ మీరు పాడితే ఆ గొంతులో ఆ మార్ధవం, ఆ లాలిత్యం, ఆ భక్తి, అది మేము అనుభవించాలని మిమ్మల్ని అడిగామన్నారు.
అద్భుతం అండి.
అన్నప్పుడు
త్యాగయ్య పుట్టాడా? మీకు ఎవరు త్యాగయ్య పుట్టాడా? ఎవరు పుట్టారు మీ రూపంలో?
<laughs>
మీరు కారణ జన్ములండి. రామానుజుల వారు పుట్టారా? ఎవరు పుట్టారు?
సార్
వీరబ్రహ్మం గారు పుట్టారు. ఎవరు పుట్టారు హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి?
<laughs> sir
మా Radha Manohar Das గారు పుట్టారని చెప్తాను.
sir sir <laughs> sir sir sir
సమాధానం దొరికింది, దొరికింది, దొరికింది. మీరు ఒక MP నిలబండి, మేము మేము ఉంటాము, గెలిపిస్తాం మిమ్మల్ని. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏదండి బీజేపీ ఇప్పుడు కీర్తన.
<laughs> మాట్లాడుతూ ఆయన పాడమంటే నేను మామూలుగా అందరికీ అదే సీతమ్మ అదే ననుబ్రోమని చెప్పవే అనేది ఫేమస్ కదా. కానీ రామచంద్రమూర్తిని ఆయన మరోలా కూడా వేడుకున్నాడు, అలా కాకుండా అని ఇంకో కీర్తన చెప్పా, అది మీకు తెలుసు.
అవును.
రామచంద్రులు నాపై చలము చేసినారు, సీతమ్మ చెప్పవమ్మ
శ్రీనారు సీతమ్మ చెప్పవమ్మ అబ్బా! బాగా చెప్పారండి.
సీతమ్మ చెప్పవమ్మ, కటకటా నేనేమి చేయుదు, కఠిన చిత్తుని మనసు కరుగదు, కర్మము లెటులుండునో కదా, రామచంద్రులు నాపై చలము చేసినారు, సీతమ్మ చెప్పవమ్మ,
అబ్బబ్బబ్బా! దశరథాత్మజుడెంతో హ్మ్. హ్మ్. రెండును దశరథాత్మజుడెంతో చేసినారు. బాగా అండి. అద్భుతం అండి అసలు. అబ్బబ్బబ్బా!
సీతమ్మ చెప్పవమ్మ. ఇలా నేనేమంటా అంటే నందతి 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 నిత్యం అంటారు.
అసలు. అది. అది.
ఇది ఇలా మనం మునిగిపోవడానికి ఇదేం సార్ కట్ చేయలే,
ఆనందం. హృషామిష హృషామిచ ముహుర్ముహు ముహుర్ముహు అన్నాడు. ముహుర్ముహు అన్నాడు.
అందు అందుకని ఆనందమయోభ్యాసాత్.
ముహుర్ముహు మళ్ళీ మళ్ళీ చెప్పుకోని. ఆ!
ఏ అలాగే భా భగవద్గీత చివరిలో సంజయుడు చెప్తాడు ముహుర్ముహు అంటాడు.
ఆ! అదే ముహుర్ముహు అన్నాడు. త్రీ త్రీ పునః పునః ముహుర్ముహు.
అదే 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 పునః పునః అది అది అక్కడ ఇది ఇక్కడ.
హృషామిచ ముహుర్ముహు అన్నాడు.
అయితే అలా నా నా శరీరం రోమాంచమవుతుంది అన్నారు.
అదే. ఆ! అదే.
అది వింటూ ఉంటే దాన్ని స్మరిస్తూ ఉంటే అని.
బాబా.
కాబట్టి మన శరీరం ఇచ్చినది.
నష్టో మోహ స్మృతిర్లబ్ధ. అదే నష్టో మోహం స్మృతిర్లబ్ధ ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ అన్నాడు.
ఎస్ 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 ఎస్
నేను గీతా శ్లోకాలు పద్దెనిమిది నిమిషాల్లో చెప్తాను నేను మొత్తం.
ఆహా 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 భాగ్యం.
భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలు టైప్ చేసి ఇచ్చేస్తాం మీకు.
ఆహా ఆహా
స్వనిగమపహాయ మత్త ప్రతిజ్ఞామృత అధికర్తు మౌప్రదో రథస్థ ధృత రథ చరణోభ్య చలాద్గురు హరిరివ గంతవ్యవం గతోత్తరే శితి విశిఖతో విషీర్ణత విషయ క్షతజ పరివృతో ఆతతోనోమే ప్రసభమిసార
ఆహా
సార్ నమస్తే.
వదార్థం స వహతు మే భగవాన్ గతి ముకుంద ఇతి
అవునండి. అవునండి. అవును.
ఆహా ఆహా కాదండి, మన ఇద్దరి మన ఇద్దరి మధ్యలో
మతిరుపకల్పత. సంస్కృత పొంగ
అవునండి.
దొర్లుతున్నవి శ్లోకాలు, మన ఇద్దరి మధ్యలో దొర్లుతున్నవి
ప్రపంచం వినాలండి.
సార్ ఇస్తేనే మనం చేయగలుగుతాం కదా సార్.
శ్లోకాలు, దీనికి
నేను ఇప్పుడు మరి నేను
ఆ,
పులకిస్తున్నాయి లోకాలు.
సార్ అంటే ఇప్పుడు డబ్బులు ఇస్తేనే కదా సార్ నేను కూడా ఏదన్నా
ఆ, అది లోకాలండి అసలు నాకు ఆ,
మన మధ్యలో దొర్లుతున్నవి శ్లోకాలు, దీనికి పులకరిస్తున్నాయి
చేయగలను. అది.
తొలగిస్తున్నాయి
లోకాలు. కానీ
అబ్బాయి
లోకాలకి.
లోకమంతా ఉన్నది కేవలం శ్లోకాలు,
ఇస్తానని చెప్పాడు సార్. వస్తాను ఇస్తానని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి
అది చూడండి.
లోకమంతా ఉన్నవి కేవలం శోకాలు.
హ్మ్.
ఆ, చూడండి.
నేను హైదరాబాద్‌లో ఉన్నానండి.
అందుకని శ్లో శ్లోకం మాత్రమే శోకం తీస్తుంది అని లోకానికి చెప్పడం కోసమే నా ఆక్రోశం సార్.
హ్మ్. నాకు సంబంధం లేదండి. ఆల్రెడీ ఇచ్చేసాను పేపర్ టైప్ చేసి వేరే వాళ్ళకి. మా జూనియర్స్‌కి ఇచ్చేసానండి.
మీరు మీరు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉంది చూసారు, మీ మెథడు అది అన్మ్యాచింగ్.
టైప్ చేసి సంతకం పెట్టి ఇచ్చేసాను. చదివి వినిపించానండి అబ్బాయికి. ఆ అబ్బాయికి చదివి వినిపించాను.
రామేన అచింత్య కర్మ నామ్ అన్నాడు వాల్మీకి.
కేసు ఎందుకు మీ దగ్గరికి పంపించాను.
అన్ఇమాజినబుల్ ట్రైట్స్ అట రాముల వారి ట్రైట్స్.
అంటే మామూలుగా ఈ హైదరాబాద్ అనంతపూర్‌లోనే గిట్టుబాటు
ఎస్
ఏమండి మీ ట్రైట్ ఇప్పటిదాకా భారతదేశంలో మీలాంటి వాడు పుట్టలేదు, మీలాగా మాట్లాడేవాడు లేడు.
అవ్వాలిగా. సిన్సియర్‌గా చేసేది అందుకని. అదే. అదే.
మీరు రాసుకోండి,
సార్
మీ ఇష్టం సార్.
పెద్ద సభలో చెప్తా నేను.
మీరు మీరు చూసి చెప్పండి.
రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడిన రీతిలో మాట్లాడేవాడు ఇప్పటిదాకా పుట్టలే.
చెప్పండి నాకు. మీరు ఎట్లా అంటే అట్లా. హ్మ్. హ్మ్.
మీరు కారణ జన్మలండి.
సార్ సార్ మా సార్ మనం చాలా చేయాలి
ఆ?
ఆ!
సార్.
నేను కొంచెం కనపడతాను సార్.
మీకు ఒక్క
ఆ,
ఒక వారం రోజులు నేను హైదరాబాద్‌లో ఉన్నా తిరుపతి
పరిచయం చేద్దామని చేశాను
ఆ, ఆ,
వెళ్తాను.
సార్.
ఆ.
వారు ఇక్కడే ఉన్నారు.